Hi friends, welcome back to our channel Preparation 360. Friends, ఈ వీడియోలో మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఏంటో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే కంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటీవల 4వ రాష్ట్రీయ హిందీ విజ్ఞాన్ సమ్మేళన్ 2024 ఎక్కడ జరిగింది? Correct answer Bhopal, Madhya Pradesh. ఇటీవల 52వ గవర్నర్ల సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారు? Correct answer Draupadi Murmu. World Economic Forum's travel and tourism development index 2024 నివేదికలో 119 దేశాలలో భారతదేశం ర్యాంక్ ఎంత? కరెక్ట్ ఆన్సర్ 39వ ర్యాంక్. ఇటీవల ఏ సంస్థ ల్యాండ్స్లైడ్ అట్లాస్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ను విడుదల చేసింది? Correct answer ISRO. ఇటీవల బలవంతపు మతమార్పిడి పద్ధతులను నియంత్రించడానికి ఏ రాష్ట్రం మతమార్పిడి నిరోధక చట్టాన్ని తీసుకొచ్చింది? Correct answer Uttar Pradesh. ఇటీవల వార్తల్లో నిలిచిన గోలన్ హైట్స్ ఏ దేశంలో ఉన్నాయి? Correct answer Syria. Third global south summit ఎక్కడ జరగనుంది? Correct answer India. రాష్ట్రంలోని అన్ని పంటలకు కనీస మద్దతు ధర ప్రకటించిన మొట్టమొదటి రాష్ట్రం ఏది? Correct answer Haryana. లోక్సభలో ప్రవేశపెట్టే బిల్లులో మనీ బిల్లు లేదా ఫైనాన్స్ బిల్లు అని ఎవరు ధృవీకరిస్తారు? Correct answer Lok Sabha speaker. Be ready ఇండెక్స్ని ఏ సంస్థ విడుదల చేసింది? Correct answer World Bank. ఇటీవల సెన్సార్షిప్ చట్టాలతో ఏ దేశం ఇన్స్టాగ్రామ్ని నిషేధించింది? Correct answer Turkey. ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్ టెన్నిస్ పురుషుల సింగిల్స్లో గోల్డ్ మెడల్ని సాధించింది ఎవరు? Correct answer Novak జకోవిచ్. ఇటీవల విరాసిత్ పేరుతో హ్యాండ్లూమ్ ఎక్స్పో ఎక్కడ జరిగింది? Correct answer New Delhi. RAMP programme దేనికి సంబంధించినది? Correct answer MSME. ఇటీవల భారత పర్యటనకి వచ్చిన డేవిడ్ లామీ ఏ దేశం యొక్క విదేశాంగ కార్యదర్శి?
Correct answer UK. ఇటీవల WHG-02 అనే శాటిలైట్ని ఏ దేశం ప్రయోగించింది? Correct answer China. Asian Indian trade in goods agreement joint committee 5వ సమావేశం ఏ నగరంలో జరిగింది? Correct answer Jakarta. ఇటీవల విడుదల చేసిన పుస్తకం India at the rate of 100 envisioning tomorrow's economic power house రచయిత ఎవరు? Correct answer KV Subramanian. Paris Olympics ముగింపు వేడుకలో భారతదేశ పతాకధారిగా ఎవరు ఎంపికయ్యారు? Correct answer Manu Bhaker. 2024 Paris ఒలింపిక్స్లో టెన్నిస్ పురుషుల సింగిల్స్లో నోవాక్ జోకోవిచ్ ఎవరిని ఓడించి బంగారు పతకాన్ని సాధించారు? Correct answer Carlos Alcaraz. ఇటీవల IDBI bank ఏ సంస్థతో కలిసి ఇండియాలో సైబర్ సెక్యూరిటీ ల్యాబ్ని ప్రారంభించింది? Correct answer IIT Madras. 370 ఆర్టికల్ని ఏ సంవత్సరంలో తొలగించారు? Correct answer 2019. ఇటీవల బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఎవరు బాధ్యతలు చేపట్టారు? Correct answer Mohammad Yunus. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.